ఓహో కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేరరా పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ఓహో దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start from this building.
మహనీయుల తీరు మారుమోగే పేరు నీతిగల్లా జోరు పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు. పది మంది కడుపే నిండాలంటుండు అవినీతి అంతం కావాలంటుండు అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. చెట్టు నీడే చాలు తనకు మేడంటాడు, సద్ది కూడే చాలు పరమాన్నమంటాడు. ఏ స్వార్థం లేదు అన్యాయం రాదు సామాన్యుల తోడై ఉండే నాయకుడు. కర్షకుల కష్టం తీరాలంటుండు రైతన్నకు న్యాయం జరగాలంటుండు అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
సై సైరా సైన్యం నువ్వు చెయ్యర యుద్ధం, పవనన్నే పూరించర సమరానికి శంఖం. ప్రతి ఆంధ్రుడి కోసం మొదలైనది యుద్ధం, పవనన్నను గెలిపించి మన జెండగరేద్దాం. గుండా గుండెల్లో వణుకే పుట్టాలా, పేదల గుండెల్లో ధైర్యం నిండాలా, జనసేన గెలుపుతో రాష్ట్రం రాతే మారాలా. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
ఈ యుద్ధం మాది ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజా శ్రేయస్సు కోసం తెలుగుదేశం, జనసేన, బీజేపీ చేస్తున్న ప్రజల కోసం చేస్తున్న యుద్ధం ఖచ్చితంగా అంతిమ విజయం మాదే. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా తెలుగు రాష్ట్రంలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నది. పేద ప్రజలకి న్యాయం జరగబోతున్నదని నేను ఘంటాపదంగా చెప్తున్నాను. లోకం నాగమాధవి అనే నేను నెల్లిమర్ల నియోజకవర్గం నుండి పవన్ కళ్యాణ్ గారు బలపరిచిన అభ్యర్థిగా, ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీ నుంచి గాజు గ్లాసు గుర్తుతో ఈరోజు నామినేషన్ దాఖలు చేశాను. ప్రజల కోసం నిరంతరం పోటీ చేస్తాము, పోరాడతామని, వాళ్ళ శ్రేయస్సు కోసమే మేము పనిచేస్తామని మే మా అందరి నాయకుల సమక్షంలో అందరం కలిసి ఈరోజు మీకు చెప్పడం జరుగుతున్నది. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
మేడం, ఎటువంటి ఎజెండాతో మీరు ముందుకెళ్తున్నారు మేడం?
ప్రజా ఎజెండా, ప్రజా ఎజెండా, ప్రజలకు మంచి చేసే ఎజెండా, అందరికీ సమాన న్యాయం చేసే ప్రజా ఎజెండా, కుల మతాలకి తావివ్వకుండా ప్రతి సామాజిక వర్గానికి, ప్రతి వర్గ మతానికి, ప్రతి ఒక్కరికి న్యాయం చేసే ఎజెండాతో ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలందరినీ ఆర్థికంగా సుస్థిరంగా చేసే ఎజెండాతో ముందుకెళ్తున్నాం. యువతకి పెద్దపీట వేస్తూ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వచ్చేటట్టు చేసే ఎజెండాతో ముందుకెళ్తున్నాం. సుస్థిర ఆంధ్రప్రదేశ్, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం ఎజెండాగా ముందుకెళ్తున్నాం. ఆంధ్ర రాష్ట్రాన్ని నలభై ఏళ్ళు వెనక్కి నెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి పాలనకి స్వస్తి చెప్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి, సంక్షేమంతో కూడిన అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లడానికి ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. మెజారిటీ ప్రజలే నిర్ణయిస్తారు. ఖచ్చితంగా భారీ మెజారిటీతో ప్రజలు గెలిపిస్తారనడానికి ఇవాళ నామినేషన్కి వస్తున్నప్పుడే ప్రజల నీరాజనాలు మీరు ఖచ్చితంగా చూశారు. ప్రతి కూడలి వద్ద, ప్రతి ప్రదేశం వద్ద ప్రజలు ఆగి హారతులు పడుతూ ఖచ్చితంగా గెలుపు మనదే అనే సూచనను ఈరోజు ఇవ్వడం జరిగింది. మెజారిటీ చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు
చూడు,
ఉమ్మడి అభ్యర్థిగా లోకం నాగమాధవ్ గారు
విశ్వాసం చూపించుకున్నాడు.
విశ్వాసం చూపించమన్నాడు డబ్బులు దేనికి ఒకటి.
అశేష జనవాహినితో కదలి వచ్చి స్వచ్ఛందంగా నాలుగు మండలాల నుండి జనసందోహంలా కదలి వచ్చినటువంటి కార్యకర్తల నడుమ ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈరోజే మా నాగమాధవ్ గారు గెలుపయిందన్నట్టు మా అందరికీ అనిపిస్తుంది. మరి ఇందాక అడిగారు మేడం గారిని ఎంత మెజార్టీ వస్తుందని. మెజార్టీ ఎంత అన్నది కాదు, ప్రజల తాలూకా అభిమానాన్ని చూసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉప్పొంగిపోతున్నారు. కాబట్టి భారీ మెజార్టీతో ఈ నియోజకవర్గంలో స్వతంత్రం వచ్చిన తరువాత ఎవరికీ రానంత మెజార్టీతో లోకం మాధవ్ గారు గెలుస్తారని చెప్పి మీ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.